రాష్ట్రంలో వీధి నాటకాలు, ఢిల్లీలో కాళ్లబేరాలు, ఎందుకయ్యా జగన్ రెడ్డి ఈ వికృత చేష్టలు అంటూ మండిపడ్డారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. దేశవ్యాప్తంగా యూరియా సమస్యగా మారింది. దేశవ్యాప్తంగా దేశంలో యూరియా చాలా ఇబ్బందిగా ఉంది, కానీ రాష్ట్రంలో పుష్కలంగా అందుతూ ఉంది. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉండబట్టి రాష్ట్రానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూరియా సరఫరా చేస్తున్నారు. సుమారుగా 1,00,000 టన్నులు అదనంగా నిల్వలు ఉన్నాయి ఇప్పుడు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. దాన్నే సోమిరెడ్డి గారు విమర్శిస్తూ రాష్ట్రంలో వీధి నాటకాలు ఆడుతా, ఇక్కడ బేకారాలు పోతా, ఢిల్లీ వెళ్ళి మళ్లీ మా నాయకుల కాళ్లే పట్టుకుంటున్నావు నువ్వు అంటూ విమర్శించారు తీవ్రంగా. సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు కేంద్ర మంత్రితో మాట్లాడి 50,000 టన్నులు ఏపీకి కేటాయించాలని సక్సెస్ అయ్యారు. రైతులకు సమస్యలు ఎదురు కాకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతూ ముందుకు సాగుతుంటే బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మీకే మా మద్దతని ఢిల్లీలో కాళ్లు పట్టుకున్నారు. ఇక్కడేమో నిరసనల పేరుతో డ్రామాలు ఆడుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖను పూర్తిగా మూసేశారు. ఎరువులు, పురుగు మందుల నుంచి సూక్ష్మ పోషకాలు, బిందు తుంపర్ల సేద్యం, యాంత్రీకరణ వరకు అన్నింటినీ మూలన పెట్టేసిన వాళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తే రైతులకు 6 నెలలకు కూడా నగదు చెల్లింపులు లేవు. తరుగు నెమల పేరుతో రైతుల నుంచి అదనంగా ధాన్యం వసూలు చేశారు. నెల్లూరు జిల్లాలో 850 కిలోల ధాన్యాన్ని పుట్టిగా పిలుస్తారు. వైసీపీ పాలనలో ఆ పుట్టికి అర్థం మార్చేసి 1000-1100 కిలోల ధాన్యాన్ని రైతుల వద్ద గుంజుకున్నారు. వైసీపీ నాయకులు ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నాల పేరుతో డ్రామాలు చేసి ఎరువుల గురించి మాట్లాడటం విచిత్రంగా ఉంది. ఢిల్లీలో కాళ్లు పట్టుకుంటూ ఏపీలో డ్రామాలు వేస్తున్న వైసీపీ తీరును చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా డ్రామాలు ఆపాలని సోమిరెడ్డి జగన్ రెడ్డి హితవు పలికారు. ఈ 15 మాసాల కాలంలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కాళ్లు పట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంత దిగజారుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. ఆ వక్రాష్కి, ఆ నీలి కూలి మీడియాకి, ఆ పేటీఎం గాడికి తెలియాలి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసినప్పుడు నువ్వు నిజంగా పులివని నీ పేటీఎం గాళ్ళు భావిస్తున్న సందర్భంలో నువ్వు కేంద్రంతో కూడా పోరాడాలి. కేంద్రంలో కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలను బాయ్కాట్ చేస్తే నువ్వు పులివని కనీసం నీ గ్రామ సింహాలను ఒప్పుకుంటాయి. ఇక్కడేమో పిలుపునిస్తావు, రాష్ట్రానికి రావు, యలహంక ప్యాలెస్ లో దాక్కుంటావు, కేంద్రానికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటావు. అక్కడ కేంద్రంలో ఉంది కూడా నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారే. నువ్వు కూటమిలో ఎవరి కాళ్ళు పట్టుకున్నా అందరి కాళ్ళు పట్టుకున్నట్టే. సిగ్గు లేకుండా సాగిలపడి నిన్న ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసి వచ్చారు. దాంట్లో కూడా మన నలుగురు ఐదుగురు క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారు కాంగ్రెస్ కేసీఆర్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సిగ్గులేని రాజకీయాలు చేసే బదులు రాజకీయాలను విరమించుకుని ఆ కోర్టులు కేసులు గోల చూసుకుంటే బాగుంటుందని రాష్ట్ర ప్రజలు జగన్ రెడ్డి సలహా ఇస్తున్నారు. సోషల్ మీడియా మీద పెట్టిన ఆంక్షల వల్ల నేపాల్ ప్రభుత్వాన్నే కూల్చేశారు ప్రజలు. నేపాల్ ప్రధాని రాజీనామా చేసే వరకు ఉద్యమాన్ని ఆపలేదు వారు. కేవలం సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టాడన్న ఏకైక కారణంతో ప్రజలు తిరగబడి ప్రధాని రాజీనామా చేసే వరకు నిద్రపోనివ్వాల. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 5 ఏళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి లూటీ చేసి, దోపిడీ చేసి, ప్రజల రక్తం తాగి లక్షల కోట్ల దోపిడీ చేస్తే కనీసం ప్రజల స్పందన రావడంలా. ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియా మీద ఆంక్షలకే ఆ ప్రధానిని కూల్చివేస్తే ఇక్కడ తమ డబ్బుల్ని, తమ ప్రాణాలని, తమ జీవితాలని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడాలన్న ఆలోచన కూడా చేయలేకపోతున్నారు ప్రజలు. రాజకీయాల్లోకి వచ్చి నేరాలు చేసి, ఘోరాలు చేసి, లూటీలు చేసి తమ జీవితాలని నాశనం చేసే రాజకీయ నాయకుల పట్ల ఎలా అయితే నేపాల్ ప్రజలు తిరగబడ్డారో అలాగే ప్రజలు తిరుగుబాటు చేస్తేనే తమ జీవితాలు బాగుపడతాయన్న ఆలోచన వస్తేనే ప్రజాస్వామ్యం బాగుంటుంది. లేదంటే ఎవరికాడు వచ్చి లక్షల కోట్లు లూటీ చేసి పారిపోతే ఆఖరికి బుగ్గి పాలేది మీ బ్రతుకులే. శ్రీలంక చూసాం, వాళ్ళ నేపాల్ చూసాం, ఎలా తిరగబడ్డారు ప్రజలు. వారిని ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి దండుపాలెం బ్యాచ్ మీద ప్రజలు తిరగబడకపోతే వాళ్ళు దోచుకున్న సంగతి పక్కన పెట్టి ఇవాళ కూడా రాష్ట్రంలో అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రజలకే ఉంటుంది. వ్యవస్థలు కట్టడి చేసే అవకాశం ఉన్నా ఆ వ్యవస్థలు కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో వీళ్ళు పారిపోయే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండా ప్రజలే తిరగబడి ప్రజలే కట్టడి చేస్తే ఇంకొకసారి ప్రజల సొమ్ముని లూటీ చేయడానికి కూడా నాయకులు భయపడతారు. శ్రీలంక, నేపాల్ని ఆదర్శంగా తీసుకుని ప్రజలు ఎప్పుడైతే తిరగబడతారో అప్పుడు రాజకీయ నాయకుల్లో కూడా భయం ఉంటుంది, రాజకీయ పార్టీలో కూడా భయం ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజలకు సేవ చేస్తారు, లేదంటే ఇలాగే లూటీ చేస్తూ ఉంటారు. నేపాల్లో జన్జెడ్ యువత ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలు ఆ దేశ ప్రభుత్వాన్ని కూల్చేశాయి. సోషల్ మీడియా ఆంక్షలు, అవినీతి, బంధువుల ప్రాధాన్యతలపై ప్రజల్లో పెరిగిన అసంతృప్తి ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వాన్ని కోకటి వేళ్లతో పెకిలించాయి. దేశంలో చెలరేగిన ఆందోళనల నేపథ్యంలో ఏం చేయలేని పరిస్థితుల్లో ప్రధాని రాజీనామా చేశారు. ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు హింసాత్మకంగా మారి దేశంలో భయోత్పాతాన్ని సృష్టించాయి. ప్రధాని ఓలీ, అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ ఇళ్లను ఆందోళనకారులు ధ్వంసం చేశారంటే నేపాల్లో పరిస్థితి అర్థమవుతుంది. నిరసనకారులు మాజీ ప్రధాని పుష్పకమల్ దహల్ ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఈ ఘటనలు దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించడానికి దారితీశాయి. గత వారం నుంచి నేపాల్ ప్రభుత్వం ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఆంక్షలు విధించడంతో యువతలో కోపం రగిలింది. అయితే ఈ ఆంక్షలు ఎత్తివేసినా ప్రదర్శనలు మాత్రం ఆగలేదు. అవినీతి, బంధుప్రీతి రాజకీయాలు, నెపో కిడ్స్, నెపో బేబీస్ కు ప్రాధాన్యత అంటూ జనం గళమెత్తారు. అవినీతిని ఆపండి, సోషల్ మీడియాను కాదు అనే నినాదాలతో లక్షలాది మంది నిరసనకారులు కాఠ్మాండ్ రోడ్లెక్కారు. నిరసనకారులు పార్లమెంట్ భవనంపై దాడి చేసి భవనాన్ని దహనం చేశారు. మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా, ఎనర్జీ మంత్రి దీపక్ ఖడ్కా ఇళ్లను కూడా నిరసనకారులు లక్ష్యంగా చేసుకున్నారు.
ప్రచండ ఇంటిపై రాళ్ల దాడి ధ్వంసం చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసులతో జరిగిన ఘర్షణలో కనీసం 20 మంది నిరసనకారులు మరణించగా వందలాది మంది గాయపడ్డారు. పోలీసులు నిరసనకారులపై కాల్పులు జరిపారని ఆరోపణలు వచ్చాయి. ప్రదర్శకుల్లో ఒకరైన నారాయణ్ ఆచార్య మాటల్లో, మా యువత స్నేహితులు చంపబడుతున్నారు, న్యాయం కావాలి, ఈ ప్రస్తుత పాలిత వర్గం తొలగాలి, కేపీ ఓలీని తరిమివేయాలంటూ నినదించారు. దుర్గానహ దహల్ అనే మరో నిరసనకారుడి మాటల్లో, ఈ హిట్లర్లా ఉన్న కేపీ ఓలీ ప్రభుత్వం చేత యువత విద్యార్థులు చంపబడుతున్నారు, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మేము బాధపడుతూనే ఉంటాం అంటూ ధ్వజమెత్తారు. కాగా nepo kid, nepo babies, politicians nepo baby Nepal వంటి హ్యాష్ ట్యాగ్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ప్రభుత్వం సోషల్ మీడియా ఆంక్షలు ఎత్తివేసినప్పటికీ కర్ఫ్యూ విధించి పరిస్థితిని నియంత్రించడానికి ప్రయత్నించింది. మంత్రులు రాజీనామాలు చేస్తూ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరిస్తుండటంతో చివరకు ప్రధాని ఓలీ సైన్యం సూచన మేరకు రాజీనామా సమర్పించారు. దుబాయ్ పారిపోవాలని ఓలీ ప్లాన్ చేసుకున్నప్పటికీ ముందు రాజీనామా చేయండి అంటూ సైన్యం వారించడంతో చివరకు ఓలీ దిగిరాక తప్పలేదు. సైన్యంతో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రధాని పదవి నుంచి తప్పుకున్నారు. నేపాల్ యువత ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలు దేశ రాజకీయ, సోషల్ మీడియా అవినీతి ఆరోపణల విధానాలపై అసంతృప్తి పెరిగిన నేపథ్యంలో ప్రధాని ఓలీ అధికారం నుంచి తప్పుకోక తప్పలేదు. గత వారం నుంచి నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఆంక్షలు విధించడంతో యువతలో కోపం కట్టలు తెంచుకుంది. దీనికి ప్రతిగా జరిగిన ప్రదర్శనలు కాఠ్మాండ్, లాలిత్పూర్లో హింసాత్మకంగా మారాయి. పోలీసులు, సైన్యం చేతిలో 20 మంది మరణించగా 300 మందికి పైగా గాయపడ్డారు. ఈ హింసాత్మక అణిచివేతకు నిరసనగా నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్, వ్యవసాయ మంత్రి రామ్నాథ్ అధికారి, ఆరోగ్య మంత్రి ప్రదీప్ పౌడెల్లు రాజీనామాలు చేశారు. ఓలీ ప్రభుత్వాన్ని వాళ్ళంతా అధికారవాదం అని ఆరోపించారు. ఈ సందర్భంలో నేపాల్ సైన్యాధిపతి జనరల్ అశోక్ రాజ్ సిగ్డేల్ కీలక పాత్ర పోషించారు. ఓలీని రాజీనామా చేయమని సూచించారు. హింసాత్మక ఘటనల నేపథ్యంలో సైన్యం దేశవ్యాప్తంగా మోహరించినప్పటికీ అధికారులు ఓలీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి ఇష్టపడలేదు. సైన్యం యువత ప్రదర్శనలకు వ్యతిరేకంగా నిలబడజాలదని సైన్యాధికారులు తేల్చి చెప్పారు. నేపాల్ నిరసనలో మరో దారుణ ఘటన జరిగినట్టు తెలుస్తోంది. మాజీ ప్రధాని జలనాథ్ ఖనాల్ ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టడంతో తీవ్రంగా గాయపడ్డ ఆయన భార్య రాజ్యలక్ష్మి చిత్రకార్ మరణించినట్టు స్థానిక మీడియాలో వార్తలు వస్తున్నాయి. కేవలం ఫేక్ వార్తలు, ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్న ఉద్దేశంతో సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టినందుకే నేపాల్లో ప్రజలు తిరగబడి ఆ ప్రభుత్వాన్ని కూల్చివేసిన పరిస్థితులు చూస్తున్నాం మనం. కానీ మన జీవితాలని నాశనం చేసి, మన రక్తాలు తాగి, మనని భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని ఎలా తరిమి కొట్టాలో ప్రజలు నిర్ణయించుకునే సమయం ఆసన్నమైంది.